అందరికీ నమస్కారం. నా పేరు Tejashwini, ముదిరెడ్డిపల్లి కమిటీ. అందరికీ రంజాన్ పండుగ సందర్భంగా శుభాకాంక్షలు. రంజాన్ అంటే జన్మనాశనము. జ్ఞానం తెలియుట చేత కర్మ కాలిపోయి జన్మనాశనం అగును అని అర్థం. quran అంటే అంతిమ దైవ గ్రంథము. ఈ పఠనంలో భాగంగా నాకు ఇవ్వబడిన వాక్యం ఇరవై ఐదవ సూర పద్నాలుగవ అయత్ వాక్యం. ఆ రోజు ఒక చావు కొరకు అరవకండి, అనేక చావుల కోసం అరుస్తూ ఉండండి. ఈ జ్ఞాన వాక్యం ద్వారా దేవుని అల్లాహ్ జ్ఞానం జీవితంలో మన జీవితంలో ఎంత ముఖ్యమో తెలియును. వివరణ: మనిషి జీవితం జననంతో మొదలైతే మరణంతో ముగుస్తుంది. మనిషికి జీవితం చివరిలో చావు వస్తుంది. ఒక జీవితమునకు ఒక మరణం అనేది తథ్యం. అయితే మనిషికి ఒక జీవితంలో ఒక జీవితంతో వాడు లేకుండా పోతాడా? పోలేడు. ఒక్క జీవితంలో లేకుండా పోవాలంటే అది మోక్షం పొందడంతోనే సాధ్యమగును. మోక్షం లభించాలంటే మనిషికి దేవుని జ్ఞానం చాలా అవసరం. దేవుని జ్ఞానం లభించాలంటే మనిషికి దేవుని దయ చాలా అవసరం. అయితే మనిషికి దేవుని మీద శ్రద్ధ లేదు కావున దేవునికి కూడా మనిషి మీద దయ లేదు. దయలేని కారణమున జ్ఞానం తెలియబడదు. జ్ఞానం తెలియని కారణమున మనిషికి ముక్తి లభించదు. ముక్తి లభించని కారణమున మనిషి మళ్ళీ మళ్ళీ పుట్టుచు మళ్ళీ మళ్ళీ చస్తుండాలి. అటువంటప్పుడు ఒక చావులో వచ్చు బాధను వచ్చు బాధను ఏడ్చితే అది అంతటిలో అంతటితో అయిపోదు అయిపోదు కదా. కాబట్టి అనేక చావులకు అనేక మార్లు ఏడవలసి ఉండాలి ఉంటు ఉండును. ఒకవేళ చావు పుట్టుకల నుండి తప్పించుకొని ఏడుపుల నుండి తప్పించుకోవాలంటే మనిషికి దేవుని జ్ఞానం చాలా అవసరం. మనిషికి దేవుని జ్ఞానం లభించాలంటే దైవ గ్రంథములను నమ్ చాలా విశ్వసించుకోవాలి. అలా నమ్మాలంటే దేవుడు భూమి మీదికి మనిషిగా వచ్చినప్పుడు మాత్రమే ఆయన చెప్పు మాటలు జ్ఞానం అని తెలియను. దేవుడు మనం భూమి మీదకి వచ్చిన ఆయన జ్ఞానం చెప్పడం కరెక్టో కాదో అనేది కూడా మనకు తెలియదు. గుర్తించవచ్చు, గుర్తించలేకపోవచ్చు. ఆయన జ్ఞానం చెప్తుంటే మనకు తెలియకపోవచ్చు, గుర్తించలేకపోవచ్చు. అందువలన మనం మూడు దైవ గ్రంథములైన భగవద్గీత, బైబిల్, quran గ్రంథములు మనం మనం ముందు ఉన్నవి మూడు దైవ గ్రంథంలోని జ్ఞానం అర్థం కా మూడు దైవ గ్రంథంలోని జ్ఞానం అర్థం కావాలి అంటే మన శరీరంలోని అల్లాహ్ను విశ్వసించాలి. అల్లాహ్ అంటే ఆత్మ తండ్రి అని, ఆత్మ తండ్రినే విశ్వసిస్తూ దేవుడు శరణమని ఆధారపడటం మంచిది. మూడు దైవ గ్రంథములు భావయుతంగా అర్థమయ్యేలా రాసి మాకిచ్చిన ఆచార్య ప్రబోధానంద యోగీశ్వరుల వారికి మా నమస్కారములు.